మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సమైక్య రాష్ట్ర చైర్మన్గా మెట్టు సాయిని నియమించడంపై గంగపుత్రులు హర్షం వ్యక్తం చేస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని సాయిరాం నగర్లో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ మంచిర్యాల గంగపుత్ర నాయకులు మాట్లాడుతూ, రాష్ట్ర జనాభాలో 35 లక్షల జనాభా ఉన్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గంగపుత్రులకు సరైన గుర్తింపు ఇచ్చిన దాఖలాలు లేకపోవడం బాధాకరమని, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంగపుత్రులను గుర్తించి సముచిత స్థానం కల్పించడం సంతోషకరమని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రతిపాదికన అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
గంగపుత్రుల ఐక్యత. ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కార్పొరేషన్లకు చైర్మన్ నియమించిందో, అందులో గంగపుత్ర సంఘం నుండి మరి మెట్టు సాయి అటువంటి రాష్ట్ర నాయకునికి మరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల స్టేట్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గంగపుత్ర సంఘం పక్షాన కృతజ్ఞతలు, ఉద్యమ వందన తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 35 లక్షల జనాభా గంగపుత్రులు ఉన్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా స్థానిక సంస్థలలో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, మరి గంగపుత్రులకు అవకాశాలు ఇచ్చినటువంటి సందర్భం లేకపోవడం అంటే బాధాకరం. మరి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి గంగపుత్రులను గుర్తించి, మా కులాన్ని గౌరవించి, మరి రాష్ట్రంలోనే అత్యున్నత స్థాయి అయినటువంటి చైర్మన్ పదవి ఇవ్వడం అంటే ఇది గంగపుత్రులుగా మేమెంతో హర్షం వ్యక్తం చేస్తూ స్వాగతిస్తూ ఉన్నాం. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా కులానికి మరి జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తాం.
జై గంగ. జై గంగ. జై జై గంగ.